AndraPradesh లో హయ్యర్ ఎడ్యుకేషన్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ విధంగా నాశనం అయిపోయిందో ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. హైయర్ ఎడ్యుకేషన్ నాశనమైన ఫలితంగా ఎంతమంది యూత్ నష్టపోయారో కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ రోజున నేను ఏదో చేశాను, జగన్ అన్న విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పేసి ఆయన ప్రజలకు ఏ విధంగా మోసం చేశాడో ఈరోజు అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. యూనివర్సిటీల్లో ఏ విధంగా ఎట్లా దిగజారిపోయిందో పరిస్థితులు, యూనివర్సిటీలన్నీ కూడా అక్కడ విద్యార్థులు చేరకుండా పక్క రాష్ట్రాలకు, ప్రైవేట్ యూనివర్సిటీలకు ఏ విధంగా పోతున్నారో తెలియాల్సిన అవసరం ఉంది ఈ రోజున. ఇదంతా ప్రజల్ని ఓట్ల కోసం, అధికారం కోసం ప్రజల్ని వంచడానికి హైయర్ ఎడ్యుకేషన్లో విద్యా దీవెన అనే పథకం పెట్టాడు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో పదహారు లక్షల మందికి ఫీజు రీయింబర్స్మెంట్ కింద తెలుగుదేశం ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ కింద వాళ్ళందరూ పదహారు లక్షల మందికి ఉచిత విద్యను అందజేస్తే జగన్ బాబు వచ్చినాక అది పన్నెండు లక్షలకు కుదించబడింది. అదేవిధంగా ఫీజులు తగ్గించాడు అన్ని కాలేజీల్లో కూడా. ఫీజులు తగ్గించడం మూలంగా కాలేజీలన్నింటిలో కూడా విద్యా ప్రమాణాలు దారుణంగా పడిపోయినాయి ఇవన్నీ కూడా. సో యూనివర్సిటీల్లో కూడా అదేవిధంగా ఎంత దారుణంగా ఉన్నదో ఈరోజు మీకు అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. విశ్వవిద్యాలయాల్లో ఉన్న నూటికి ఇరవై పర్సెంట్ ఇరవై శాతం కూడా అధ్యాపకులు లేరు అక్కడ. అధ్యాపకులు జాబ్ క్యాలెండర్ ఇస్తాను, అధ్యాపకులందరూ కూడా నియమిస్తానని చెప్పి అట్టహాసంగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చాడు. అన్నిట్లో కూడా మోసం అంతా కూడా, అన్ని కూడా తప్పులు తడకలుగా కావాలని చెప్పేసి కాంట్రవర్షియల్గా ఆ జీవోలు ఇష్యూ చేసేసి దాంట్లో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ పెట్టకుండా తప్పులు తడక అడ్వర్టైజ్మెంట్ అవన్నీ కూడా కోర్టు పరిధిలోకి పోయి ఇవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయినాయి. ఈ రోజున వీళ్ళు నిర్వాహకం వలన హైయర్ ఎడ్యుకేషన్లో చేసిన విధానాలన్నిటి కూడా విద్యార్థులకి అదేవిధంగా శరఘాతంగా మారిపోయి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఎంతో మందికి ఇంక స్కిల్ కోర్సుల్లో అనేక ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలు కండక్ట్ చేసేస్తే ఈ రోజున అవన్నీ కూడా ఎక్కడా కనపడట్లేదు ఈ రోజున. అదే డిగ్రీ కళాశాలలో అంతకుముందు రోజున రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది విద్యా విద్యార్థులు అడ్మిషన్ జరిగేవాడు రెండు వేల పంతొమ్మిదిలో. ఈ రోజున అది లక్ష యాభై వేలకు పడిపోయింది. ఎందుకు పడిపోయింది అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి ఈ రోజున. అసలు కాలేజీలు వాళ్ళందరూ కూడా ఫీజు తగ్గించడం ఒక విధంగా అయితే ఆ విద్యా ప్రమాణాలు సరిగా లేవని చెప్పి విద్యార్థులందరూ కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవటం, దానికి తాక లక్ష ఇరవై ఐదు వేల మంది డిగ్రీ కళాశాలలో ఇక్కడి నుంచి మానేసి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. అదేవిధంగా పీజీ కోర్సులో అఫిలియేటెడ్ కాలేజెస్లో, అదేవిధంగా ఎయిడెడ్ కాలేజెస్లో ఉన్న పీజీ కోర్సు అన్నింటిని కూడా మూసేసేసాడు. దాని ఫీజు రీయింబర్స్మెంట్ ఖర్చు తగ్గించాలని చెప్పి అంటే దాదాపు లక్ష మంది విద్యార్థులు పీజీ విద్యకు దూరం అయిపోయారు. సో అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే జగనన్న వసతి దీవెన, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హాస్టల్ ఛార్జీలు ఎంతైతే అంత పూర్తిగా చెల్లించేవాళ్ళు. జగనన్న వసతి దీవెన అని పెట్టి ఇరవై వేల రూపాయలు ప్రతి విద్యార్థికి చెల్లిస్తానని చెప్పేసి బూటక మాటలు చెప్పాడు. అయినా అది పదివేలు కూడా చెల్లించాడు. అది కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చెల్లించాడు, మూడో సంవత్సరం చెల్లించలేదు. విద్యార్థులు వాళ్ళ చేతి నుంచి కట్టుకోవాల్సి వచ్చిన దుస్థితి ఏర్పడింది. అట్లా పేద విద్యార్థులు ఏ విధంగా వాళ్ళకి శరాఘాతంగా మారిందో ఈయన విధానము యూనివర్సిటీలో చూస్తే తెలుస్తుంది. ఇరవై వేలు ఏ సంవత్సరం ఇవ్వలేదు కదా, పది వేలు ఇవ్వటానికి కూడా కొద్ది ఒక్క సంవత్సరం ఇవ్వలేదు కూడా. ఈ విధంగా ఓట్ల కోసం, అధికారం కోసం ఆయన ప్రజల్ని ఎంత ఏ విధంగా మోసం చేశాడు అనేది, హైయర్ ఎడ్యుకేషన్ ఏ విధంగా నాశనం అయిపోయింది, దీనివల్ల రాష్ట్రానికి ఎంత నష్టం జరిగింది ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఈరోజు ఎంతో ఉందనేది ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.